Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్ ఇన్స్టెంట్ పికిల్ రెసిపీ. ఈ ఇన్స్టెంట్ పికిల్ రెసిపీని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, చపాతీ, దోశ ఇలా ఏదైనా టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. మనకు నిల్వ పచ్చళ్ళు ఎన్నున్నా ఇలా ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది వేడివేడి అన్నంలోకి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. క్యాలీఫ్లవర్ తీసుకునేటప్పుడు చాలా తాజాగా ఉన్నాయి చూసి తీసుకోవాలి. ఇలా అన్నీ ఒలుచుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో ఒలుచుకోండి. ఇలా ఒక గిన్నెలో వేసుకొని ఒలుచుకున్నవన్నీ 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకొని వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత స్టవ్ ఆన్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకొని నీళ్ళన్నీ వడపోసుకున్న తర్వాత ఇలా క్లాత్పై ఆరపెట్టుకోవాలి. తడి గుంజుకునే వరకు ఒక హాఫ్ అన్ అవర్ సేపు ఆరపెట్టుకోవాలి. ఇలా తడి గుంజుకున్న పువ్వులన్నీ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని బౌల్లో వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారము. ఎక్కువ మొత్తంలో క్యాలీఫ్లవర్ తీసుకుంటే ఎక్కువ మొత్తంలో వేసుకోవాల్సి ఉంటుంది ఉప్పు, కారం ఇలాంటివన్నీ. టేబుల్ స్పూన్ మెంతిపిండి, ఇవన్నీ నేను యావరేజ్గా చూసి వేసుకుంటున్నాను. సరిపోతే ఉప్పు కారం మళ్ళీ వేసుకోవచ్చు. చితగ్గొట్టిన వెల్లుల్లి రెబ్బలు ఒక 4 కూడా వేసుకొని ఇవన్నీ బాగా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, మెంతిపిండి, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్లు సుమారుగా బాగా కలుపుకోవాలి. ఆయిల్ అనేది ఈ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఆయిల్ వేసి కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, మిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని తాలింపు మగ్గిన తర్వాత ఉప్పు కారం కలిపి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని తాలింపులో వేసుకొని గ్యాస్ని వెంటనే బంద్ చేయాలి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత ఒక నిమ్మ చెక్క రసం పిండుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకొని వేడి వేడి అన్నం ఏదైనా టిఫిన్స్లోకి తినొచ్చు. ప్రతి ఫంక్షన్లో చేసే ఈ ఇన్స్టెంట్ పికిల్ రెసిపీ ఈ విధంగా చేస్తే చాలా రుచిగా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.